Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి కమ్మని దోసకాయ పచ్చడి అండి. వేడి వేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం అయితే 2 వరకు ఇలా దోసకాయలను తీసుకున్నాను. ఇప్పుడు వీటిని పైన మొత్తం తొక్కు తీసేసుకోండి. ఇలా ఎడ్జెస్ని కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత లోపలున్న సీడ్స్ మొత్తం తీసేసుకోవాలండి. ఇలా సీడ్స్ తీసుకున్న తర్వాత మనం చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. దోసకాయ ముక్కల్ని ఇలా కట్ చేసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టి 2 టీ స్పూన్ల వరకు నువ్వులను వేసేసుకోవాలి. ఇలా నువ్వులు వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టి నువ్వులు కొంచెం ఫ్రై చేసేసుకోండి. ఇవి కొంచెం చిటపటలాడుతూ ఫ్రై అవుతే సరిపోతుంది. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇంకొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే 2 టీ స్పూన్ల వరకు పల్లీలను కూడా వేసేసుకోండి. వీటిని కూడా ఫ్రై చేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా పల్లీలు కూడా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ని వేసేసుకోండి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోనే 8 వరకు పచ్చిమిర్చిని వేసేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసేసుకోండి. మిర్చి అనేది మంచిగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై చేసుకున్న మిర్చిని పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని వేసేసుకోండి. కొన్ని ముక్కల్ని అయితే పక్కకు పెట్టేసుకోండి, మనకి ఇది చట్నీ చివర్లో ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం దోసకాయ ముక్కల్ని లో ఫ్లేమ్లో కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. మరీ సాఫ్ట్గా అవసరం లేదండి, ఒక 2 మినిట్స్ ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఒక మిక్సర్ జార్ తీసేసుకొని ముందుగా వేయించుకున్న పల్లీలు, నువ్వులు అలాగే పచ్చిమిర్చిని కూడా మిక్సీ గిన్నెలోకి వేసేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసేసుకోవాలండి. ఇలా వెల్లుల్లిని వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని కూడా మొత్తం వేసేసుకోవాలండి. నేనైతే ఈ దోసకాయ చట్నీ చేయడం ఫస్ట్ టైం అండి. నాకు వినాయక చవితి రోజు ఈ దోసకాయ చట్నీ నేను టేస్ట్ చేశాను, నాకు చాలా బాగా నచ్చింది. అందుకనే ఇంట్లో అయితే ట్రై చేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా ఉప్పును వేసి గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టి 2 స్పూన్ల వరకు ఆయిల్ని వేసేసుకొని జీలకర్ర అలాగే మినపప్పును వేసేసుకోండి. 2 టీ స్పూన్ల వరకు శనగపప్పును కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు 2 నుండి 3 వరకు కరివేపాకు రెబ్బల్ని వేసేసుకోండి. ఇలా కరివేపాకు వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసేసుకోవాలి. మనం వేసుకున్న పప్పులు అలాగే కరివేపాకు మంచిగా ఫ్రై చేసేసుకోండి. అలాగే చిటికెడంత పసుపును వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకోండి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న దోసకాయ పేస్ట్ని గిన్నెలోకి వేసేసుకోండి. ఇప్పుడు మనం పోపునైతే వేసేసుకోండి చట్నీలోకి. మనం ముందుగా దోసకాయ ముక్కలు తీసాం కదా, అవి చిన్న ముక్కలుగా కట్ చేసి చట్నీలోకి అయితే వేసేసుకోండి. మనం అన్నం తినేటప్పుడు ఆ దోసకాయ ముక్కలు తగిలితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ ప్రాసెస్లో దోసకాయ చట్నీ ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigda Vantalu.